హాయ్ అండి, నమస్తే, welcome to my channel. ఇవాళ మనం మన ఛానల్లో మామిడికాయ తురుము నిల్వ పచ్చడి ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. చాలా ఈజీ ప్రాసెస్లో ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, రెగ్యులర్గా కాకుండా చాలా అంటే చాలా బాగుంటుంది. ముందుగా మనము 1 కిలో వరకు మామిడికాయలు తీసుకొని వాటిని శుభ్రంగా కడిగి, ఒకసారి బాగా శుభ్రంగా కడుక్కొని ఒక కాటన్ క్లాత్ లేదా టవల్ తీసుకొని బాగా తుడిచి 5 నిమిషాల పాటు ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం వాటిని పీసెస్ కింద కట్ చేసుకోవాలి. ఫస్ట్ మామిడికాయకు తొడిమ కట్ చేసేసి మిగతా భాగాలన్నింటినీ మనకు తురిమేదానికి వీలుగా ఉన్నటువంటి సైజులో కట్ చేసుకొని అన్నిటినీ పక్కన పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, పైన చూపిస్తున్నట్లుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. కట్ చేసుకున్న పీసెస్ అన్నిటినీ ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. మీకు కావాలనుకుంటే తురుమైనా నిల్వ పచ్చడి పెట్టుకోవచ్చు, లేదైనా పీసెస్ కింద అయినా కట్ చేసుకొని ఊరగాయ అన్నది పెట్టుకోవచ్చండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వీటిని తురుముకోవాలండి. నేనైతే టైం సరిపోదు అని చెప్పి వీటిని మిక్సర్ జార్లో వేసి తురుము పడుతున్నాను. మీరైతే మిక్సర్ జార్లో అయినా తీసుకోవచ్చు, లేదంటే మామూలుగా అయినా తురుముకోవచ్చు. చూస్తున్నారు కదా, ఈ విధంగా తురిమి అంతా పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులో ఆవాలు తీసుకోవాలి. 1.5 స్పూన్ వరకు ఆవాలు తీసుకోవాలి. అలాగే 1 స్పూన్ వరకు మెంతులు తీసుకొని వాటిని స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి, ప్యాన్ వేడినాక వీటన్నిటిని కలిపి బాగా దూరగా ఎర్రగా వేయించాలండి. మంట లో ఫ్లేమ్లోనే పెట్టుకొని చూస్తున్నారు కదా, కలబెట్టుకుంటూ ఉండాలి, లేదంటే ఆవాలు మాడిపోతాయి. ఆవాలు మెంతులు ఎర్రగా వేగిన తర్వాత ఇందులో అర స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసి బాగా వేయించి 2 నిమిషాల పాటు మంట ఆఫ్ చేసి చల్లారనివ్వాలి. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకొని చల్లారనివ్వాలండి. చల్లారిన తర్వాత వీటిని మిక్సీ అయినా పట్టుకోవచ్చు, లేదా పౌడర్గా చేసుకోవడానికి, లేదా రోట్లో అయినా వేసి దంచుకోవచ్చు. నేనైతే రోట్లోనే వేసుకునేసానండి. దంచుకున్న పౌడర్ని బౌల్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనము ఊరగాయ ప్రిపరేషన్ స్టార్ట్ చేద్దాము. అడుగు మందంగా ఉన్న కడాయి తీసుకొని స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టుకొని ఒక అరకప్పు వరకు లేదా 1 కప్పు వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులో ఒక స్పూన్ వరకు ఆవాలు, మరొక స్పూన్ పచ్చి శనగపప్పు, ఒక స్పూన్ జీలకర్ర, అలాగే ఒక స్పూన్ పొట్టు ఉద్దిపప్పు కూడా వేసి బాగా ఎర్రగా వేగనివ్వాలి. వేగిన తర్వాత ఇందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఎండుమిరపకాయ ముక్కలు, అలాగే క్రష్ చేసి పెట్టుకున్నటువంటి వెల్లుల్లిపాయ ముక్కలు, అలాగే 2 రెమ్మల కరివేపాకు కూడా వేసి ఎర్రగా వేగనివ్వాలి.
వేగిన తర్వాత ఇందులో అరకప్పు వరకు ఇంట్లో కొట్టించినటువంటి ఎర్రకారం తీసుకున్నాను. మీరు మీ కారంకు తగినంతగా వేసుకోండి. అరకప్పుకు ఒక స్పూన్ తక్కువ సాల్ట్ కూడా యాడ్ చేసుకొని మరొకసారి బాగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత ముందుగా మనము తురిమి పెట్టుకున్నటువంటి మామిడికాయ తురుము కూడా వేసుకొని ఒకసారి ఈ మసాలా అంతా తురుముకు పట్టేలాగా బాగా 2 నిమిషాల పాటు కలుపుకోవాలి. కలిపిన తర్వాత ఇందులో మనం ముందుగా పొడి చేసి పెట్టుకున్నటువంటి ఆవాలు, మెంతుల పొడి కూడా 1.5 స్పూన్ వరకు కలిపి యాడ్ చేసుకోవాలి. తర్వాత ఈ పొడి వేసుకున్న తురుముకి బాగా పట్టేలాగా కలుపుకోవాలి.
ఈ పొడి అంతా
కలుపుకున్నాక మంట సిమ్లో పెట్టుకొని 5 మినిట్స్ పాటు ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత ఇప్పుడు చూస్తున్నారు కదా మీరు, ఇందులో నుంచి ఆయిల్ అనేది రిలీజ్ అవుతుంది. ఆయిల్ రిలీజ్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వాలండి. చల్లారిన తర్వాత ఒక ప్లాస్టిక్ కంటైనర్ లేదా గాజు దాంట్లోకి తీసుకొని స్టోర్ చేసుకుంటే 2 రోజుల తర్వాత ఈ ఊరగాయ బాగా ఊరింటుంది. తర్వాత మనం వేడివేడి అన్నంలో వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎంతో ఈజీగా చేసినటువంటి మామిడికాయ తురుము పచ్చడి రెడీ అండి. మీలో చాలామంది వీడియోస్ చూస్తున్నారండి, లైక్ చేయట్లేదు, కామెంట్ చేయట్లేదు. అలాగే కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియోస్ మీకు ఎలా అనిపించాయో కామెంట్ చేయండి.